రెండు రోజులుగా హస్తినలో పవన్ కళ్యాణ్ బిజీ బిజీగా గడుపుతున్నారు. సోమవారం మురళీధరన్, షేకావత్ను కలిసిన పవన్ అమిత్ షా, నడ్డాను కలిసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఢిల్లీలో కమలం నాయకులతో పవన్ వరుస భేటీలు నిర్వహించడంతో ఏపీలో తీవ్ర చర్చనీయాంశమవుతోంది. దీంతో రాజకీయాలు హీటెక్కాయి. పవన్ కళ్యాణ్ ఢిల్లీ టూర్పై మా ప్రతినిధి కృష్ణ మేడ మరింత సమాచారం అందిస్తారు.
పవన్ కళ్యాణ్ ఒక్కసారిగా ఢిల్లీ నుంచి పిలుపు రావడంతో ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అయితే పెనుమార్పులు సంభవించే దిశగా అయితే మనకి స్పష్టంగా అయితే కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ ఉదయ్పూర్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ సడన్గా ఆదివారం ఢిల్లీ అయితే చేరుకున్నారు. ఢిల్లీ పెద్దల పిలుపు అయితే పవన్ కళ్యాణ్ అందుకున్నట్లయితే సమాచారం ఉంది. పవన్ కళ్యాణ్తో పాటు పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ కూడా పవన్ కళ్యాణ్తో పాటు ఉన్నారు. ప్రధానంగా ఏదైతే గని భైరన్ సింగ్ షెకావత్ షెకావత్ ప్లస్ మురళీధరన్తో అయితే ఆంధ్రప్రదేశ్ వ్యవహారాలు ఎవరైతే బీజేపీ ఇన్ఛార్జ్ ఉన్నాడో మురళీధరన్తో కూడా భేటీ అయితే నిన్నైతే భేటీ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అన్ని పరిణామాలు కానీ రాజకీయ పరిణామాలు అన్నిటిపైన కూడా పూర్తిగా వివరించినట్లయితే మనకు అయితే స్పష్టంగా తెలుస్తుంది. ఏదైతే ఈ రెండు రోజుల పాటు ఆ పవన్ కళ్యాణ్ అయితే ఈరోజు ఢిల్లీ ఈరోజు కూడా ఏదైతే అమిత్ షా అమిత్ షాను ప్రధానమంత్రిని కూడా కలుస్తాను, ప్రధానమంత్రితో పాటు ఇంకా ప్రముఖులైనటువంటి కేంద్ర మంత్రులు, ప్రముఖ బీజేపీ నాయకులు అందరితో కలిసి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి రాజకీయాలు కూడా సంపూర్ణంగా వివరించి ఆంధ్ర అదే ఏదైతే రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవడానికి ఇటు Telugu Desam party, B J P and Janasena మూడు కలిసి పోటీ చేయటానికి ఎట్లాగైనా సరే ఓటుని నేను చీలనివ్వను అని చెప్పి గతంలోనే పవన్ కళ్యాణ్ అయితే చెప్పిన సందర్భాలు అయితే చూసాం. ఆ దిశగా అయితే పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తున్నట్లయితే మనకైతే అర్థమవుతుంది. ఎవరు ఎట్లాగున్నా కూడా ఆంధ్రప్రదేశ్ రక్తంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి అయితే తన పావులు అయితే స్పష్టంగా కదుపుతూ రాబోయే ఇరవై నాలుగులో మళ్ళీ గద్దెనెక్కే విధంగా అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే పావులు కదుపుతున్నారు. కానీ ఒక పక్క అయితే ఆ తెలుగుదేశం పార్టీతో పొత్తు ఉంటుందా లేదా, జనసేనకి బీజేపీతో కలిసి వెళ్తుందా లేదా, అనేక రకాలుగా ఆంధ్రప్రదేశ్లో ఒక మేధావులు కానీ ఇటు రాజకీయ వర్గాల్లో అయితే ఒక పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తుంది. కానీ వీటన్నిటిలో చర్చకన్నిటికీ ఫుల్ స్టాప్ పెడతాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ నడుం బిగించినట్లయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ కింగ్ అవుతారా, కింగ్ మేకర్ అవుతారా అనే ఒక విషయాలు కూడా మనకి మరి అంటే ఈ రోజు కానీ రేపు కానీ పవన్ కళ్యాణ్ అయితే మీడియా సమక్షంగా చెప్తానని చెప్పేసి కూడా చెప్పడం అయితే చూసాము. కానీ రాబోయే ఎన్నికల్లో మాత్రం ఇటు ఏదైతే బీజేపీ ఏపీ బీజేపీ మాత్రం ఇప్పటికే తెలుగుదేశం పార్టీ పట్ల చాలా వ్యతిరేకత వైఖరిత అవుతుంది. గతంలో తిరుపతిలో జరిగినటువంటి అమిత్ షా పైన జరిగినటువంటి దాడి కాడి నుంచి ప్లస్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏదైతే బీజేపీ బీజేపీ నాయకులు ఏదైతే వ్యక్తపరుస్తున్న విధానం అన్నీ చూస్తున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీతో వెళ్ళేది లేదు, అవసరమైతే ఒంటరిగానే వెళ్తాము, జనసేనను కూడా దూరమైనా పెడతాము అని చెప్పేసి కూడా ఒక పక్క బీజేపీ పార్టీ చెప్తుంటే, ఇటు మాత్రం పవన్ కళ్యాణ్తో మొన్న జరిగినటువంటి మచిలీపట్నం మహా బహిరంగ సభలో కూడా స్పష్టంగా చెప్పారు, ముస్లిమ్స్కి కానీ ఇక్కడ అన్యాయం జరిగితే మాత్రం బీజేపీతో తెగదెంపులు చేసుకుంటాను అని చెప్పాడు. అంటే దీని అన్నిటిని బట్టి చూసుకుంటే అవసరం అనుకుంటే బీజేపీకి కటీఫ్ చెప్పి తెలుగుదేశంతో దోస్తీ కడతానికి కూడా పవన్ కళ్యాణ్ వెనకాడరనే కూడా మనకు సమాచారం ఉంది. ఇవన్నీ నేపథ్యంలో కూడా వీటన్నిటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి ఢిల్లీ పిలుపు వచ్చిందని కూడా మనకి రాజకీయ వర్గాల్లో ప్రధానంగా నడుస్తున్న చర్చ.
ఇప్పుడు కనీసం ఇప్పుడు ఢిల్లీలో జరిగినటువంటి పెద్దలు పవన్ కళ్యాణ్కి హితబోధ చేస్తారా, లేకపోతే ఆ రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశంతో పార్టీ కలిసి కలిసి వెళ్ళటానికి రూట్ మ్యాప్ ఇస్తారనే విషయాలు అయితే మనము మరికో కొన్ని గంటల్లో కానీ కొన్ని కొన్ని గంటల్లో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయ సర్కిల్లో తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్టు వలితో కృష్ణమేడ, విజయవాడ నుంచి.